అవును.
నాకు ప్రొడ్యూసరు, డైరెక్టరు ఎవరైనా అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అట్లా ఏం కాదు, అవకాశం ఇచ్చిన వాళ్ళకి I was devoted. I never disobeyed.
అవును.
ఏదైనా ఉంటే ముందు మాట్లాడుకోవడం, సార్ అది నేను చేయలేను, ఇది వేయను.
డిసోబేయింగ్ ఉంటే ఫస్ట్ సినిమాకే నాకు గుర్తు, మనం నాగలాపురంలో డబ్బులుండేవి కదా రోజు. నీ జేబులో 100 ఉంటే నీ జేబులోది, వాడు భానుగాడి జేబులో ఎంత డబ్బులుంటే ఇవి తీసుకుని ఆ 200, 300తో ప్రొడక్షన్ చేసి అక్కడ చాలా చేసాం.
<laughs> నిజం, మేడ మీద అక్కడ బయట పడుకున్నాం.
చేసాం. మేడ మీద బయట పడుకున్నాం. బయటే అంతా వేసి రూములేసుకుని ఓ మేడ మీద 10 రూములుంటే 10 రూముల్లోనూ యూనిట్ అంతా అక్కడే పడుకున్నాం.
ఇంటి పైన మేడ మీద. అవును అవునవును
తర్వాత ఓ సాంగ్ చేసినప్పుడు నువ్వు నాకు గుర్తు, నేను ఒకరోజే ఉన్నా. సాంగ్ రోజు మాత్రం ఫుల్‌గా ఉన్నా. 12 లొకేషన్‌లు మనం షిఫ్టింగ్ కార్‌లో ఎళ్తా ఎళ్తా షాటులు తీస్తున్నాం.
అవునమ్మో, అవునవును.
ఏ తెలుగు పాటలు ఇట్టా ఉంటాయి, నేను చేయను తెలుగు సినిమాలు అన్నా.
<laughs>
ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి తారా మాస్టర్ ఇట్లయితే అట్లా తెలుగు సినిమాలు ఇదేం పాటలు ఇదేం లోకల్ అన్నారు.
తారా మాస్టర్ అంటారు. అవును. అంటే ఎందుకు చేయాలంటే లిప్ మూమెంట్ వస్తే ఫుట్ వర్క్ లేదు, ఫుట్ మూమెంట్ వస్తే లిప్ మూమెంట్ లేదు, రెండు వస్తే నేను ఎక్కడో చేసుకుని వెళ్ళిపోయేవాడిని, కెమెరా నుంచి బ్లాక్ నుంచి బయటికి వెళ్ళిపోయేవాడిని. సో అట్లా మొత్తం టెన్షన్, జనాలు చూస్తున్నారు. మా తారా మాస్టర్ మీకు తెలుసు చాలా స్ట్రిక్ట్, వదలదు ఆవిడ.
అవును. అవును. అవును.
ఆవిడ అసలు ఆవిడ వచ్చిన వరకు కాంప్రమైజ్, ఎందుకురా బాబు నాకు ఇది, నేను వెళ్ళిపోతా అని చెప్పి చెప్పాను. సో అట్లా మొత్తం లైఫ్ ఏంటంటే
సో ఫస్ట్ సినిమాకి ఓ పక్కన ప్రొడక్షన్ అడ్జస్ట్‌మెంట్లు, ఓ పక్కన యాక్టింగ్ నేర్చుకోవటం, ఓ పక్కన డాన్సులు నేర్చుకోవటం, అందులో ఫైట్లు కానీ రాళ్లల్లో చేస్తున్నాం.
<laughs>
ఎక్కడ కొట్టుకుపోతుందో ఏం చేస్తుందో తెలియదు.
అక్కడ
మొత్తం టెన్షన్ అదంతా.
లేదు, అప్పుడు ఏంటంటే మాకు ఆ మార్షల్ ఆర్ట్ స్పిరిట్, సో ఇంకా ఈ కంఫర్ట్ జోన్ పోకుండా రఫ్ అండ్ టఫ్, భాను అయినా నేనైనా రఫ్ అండ్ టఫ్గా మేము అంటే మాట్లాడుకొని, అంటే మేము కూడా అప్పుడు అనుకుంది ఏంటంటే ఈ డూపులు గీపులు కాకుండా మనమే చేద్దాం, అది పేరు మనకే వస్తుంది.
అవును. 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 ఒరిజినల్‌గా. అవును.
సో కింద పడిన రోల్ చేసిన అలాగే నాకు భాను చేసిన సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ మేము మెరుపుదాడి కానీ ఏ సినిమాలు అలాగే హార్స్ రైడింగ్ కానీ అవన్నీ మేము అలాగే చేసాం.
హ్మ్. అలాగే.
అంటే దాంతోనే మాకు ఫైట్స్ మీద ఒక క్రేజ్ వచ్చింది.
అవునవును. అవును.
అంటే అందరూ ఫైట్స్ చేశారు, బట్ సుమన్ భాను ఫైట్స్ డిఫరెంట్గా ఉన్నాయంటే natural.
అవును.
And we didn't use dupes unless మరీ రిస్కీ అయిపోయి ఏదైనా హైట్ నుంచి ఏదైనా చేయాలనే తప్ప we never used అనమాట.
అవును. అవును.
సో అట్లా నాకేంటంటే my life turn to Telugu field. And Kannada తర్వాత నాకు వచ్చింది, చాలా తర్వాత వచ్చింది.
కన్నడ.
మలయాళం, then Hindi, Oriya, Bhojpuri, Marathi ఇవన్నీ చేశాను.
భోజ్‌పురి కూడా చేశారు.
మొన్న రీసెంట్ బంజారన్ లాంగ్వేజ్, మన బంజారన్ లాంగ్వేజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు next Tulu, I'm going to first time I'm going to do Tulu film.
హ్మ్. Tulu film.
Tulu film అంటే దాంట్లో నేనే హీరో, నేనే విలన్, రెండు అట్లాంటి డిఫరెంట్.
Okay. హుహుహు. హ్మ్.
అదే అంటే ఇప్పుడున్న ట్రెండ్కి ఉంటున్న ఒక క్యారెక్టర్, అతను ఎందుకు చెడ్డవాడు, సడన్గా మంచివాడు, హెల్ప్ చేస్తున్నాడు, కానీ కొన్ని మైనస్లు ఉన్నాయి, ఎందుకు అనేది స్టోరీ.
ఓకే. ఓకే. హ్మ్. ఇంత డిసిప్లిన్డ్‌గా ఉండేవాడు ఎందుకు ఆ కేసులో ఎందుకు ఇరుక్కున్నావు?
That is time అన్న. Now little come to it. ప్రతి మనిషికి టైం ఉంది. ఇప్పుడు మీ క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలంటే మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద కేసు వేశారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు is not an ordinary person, very discipline, devotion, dedicated person, very clean person.
అవును.
అతన్ని ఇరికించారు దాంట్లో. Chandrababu Naidu says I don't know, but they say there is evidence.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే చంద్రబాబు అంటే మీకు ఎందుకు నేను రెఫర్ చేస్తున్నానంటే వాళ్ళంటే రెఫరెన్స్ ఇస్తే నాకు ఎక్స్ప్లెనేషన్ ఈజీగా ఉంటుంది. నా దీని ప్రకారం ఆ టైం వచ్చినప్పుడన్నా ఆటోమేటిక్గా కొన్ని సర్కమ్స్టాన్సెస్లో కొన్ని మనం వెళ్ళిపోయి మనం కూర్చుంటాం అక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు రోజు 100 ఫైళ్ళు వస్తాయి, అన్నీ ఆయన చదవలేరు కదా, టైం తక్కువగా ఉన్నప్పుడు he will trust somebody, వాళ్ళు చెప్పింది he will do.
అవును. అవును. yeah!
That is where the mistake has happened.
హ్మ్.
ఎందుకంటే 200% he will not do a mistake, but somebody else, అది కూడా నేను వాళ్ళని బ్లేమ్ చేయట్లా, అక్కడ కూడా it can be a slip, ఒక చిన్న స్లిప్ ఉండొచ్చు.
అవును. yeah!
ఆ టైం ఫ్యాక్టరే ఆ స్లిప్ని చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఇరుక్కున్నారు, జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, జైలుకి వెళ్ళారు, మళ్ళీ బయటకు వచ్చారు, మళ్ళీ అఫ్కోర్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
యాహ్!
So also everybody, even if you take CM Jaganmohan Reddy కూడా సేమ్ థింగ్, వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. సేమ్.
సో జీవితంలో నాకు తెలిసిన వరకు ప్రతి ఒక్కరికి ఒక సమయం అది ఏదో ఒక రూపంలో ఒక కష్టం వస్తుంది. అది కెరియర్ ఉండొచ్చు, హెల్త్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, లేకపోతే ఒక మరణం ఉండొచ్చు, ఏదో ఉండొచ్చు. అది ఎందుకురా వచ్చింది, ఎందుకురా జరిగింది అనేది ఒక ఫీల్ అందరికి వస్తుంది. వీళ్ళకి ఎందుకు జరిగింది ఇది, ఈయనకెందుకు జరిగింది ఇది, ఎంతోమంది బయట ఉన్నారు వాళ్ళకి జరగాలి తప్ప ఈయనకెందుకు జరగాలి అనేది ఒకటి వస్తుంది. నా అంటే హారోస్కోప్ దీని ప్రకారం ఏంటంటే, నేను జైలుకి వెళ్ళాల్సిన ఒక పరిస్థితి వచ్చింది, దానికి ఒక కారణం కావాలి, దానికి ఒక కొరియర్ ఏజెంట్ కావాలి. సో ఎవడో ఒక కొరియర్ ఏజెంట్ రావడం అంటే what I mean to say circumstance రావడం, నన్ను తీసుకెళ్ళి అక్కడ జైల్లో పెట్టిన తర్వాత చాలామంది అప్పుడు అనుకుంది ఏంటంటే ఇతను స్లేట్ అయిపోయింది, ఇంకా వీడు లేడు అయిపోయింది, వీడు శవం బయటకు వస్తుంది.
అవును.
ఎందుకంటే జైల్లో నన్ను క్లోజ్ ప్రిజన్లో పెట్టారు.
అవును.
లోపల క్లోజ్ ప్రిజన్లో నేను ఉన్నప్పుడు అప్పుడు లక్కీగా అప్పుడు సీఎం గారు కరుణానిధి గారు పొలిటికల్ ప్రిజనర్గా వచ్చినప్పుడు సుమన్ ఎందుకు అక్కడ క్లోజ్ ప్రిజన్లో పెట్టారు, ఆయన మీద ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదా, you have put him under detention అంతే, తీయండి బయటకంటే అప్పుడు బయటికి నన్ను
హ్మ్. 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 అవును. కరుణానిధి గారు చెప్పినాక బయటకొచ్చింది. హ్మ్.
అంటే ఆయన ఇది ఇష్యూ చేస్తా అన్నాడు.
అవును. ఓకే.
Why alone అంటే క్లోజ్ ప్రిజన్ అనేది it is only for hard core criminals.
Okay.
అంటే అప్పుడు ఆటో శంకర్ అని చెప్పి పెద్ద మర్డర్, ఆయన వైఫ్ను మర్డర్ చేసి ఇంట్లోనే సమాధి చేసి గోడ మీద సమాధి చేసి అని చేసేవాడు.
అవును.
అతను జేపీ అని చెప్పి ఒక అతను మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ 12 మందిని చంపాడు.
అయ్యో.
అతను ఇలాంటి వాళ్ళని పెడతారు, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ అలాంటి వాళ్ళని, అంటే భయంకరమైన శాడిస్ట్ మెంటల్ పర్వర్టెడ్ పీపుల్ని పెడతారనమాట. అక్కడ నన్ను పెట్టారు. పెట్టినప్పుడు ఆయన ఎందుకు గుండా యాక్ట్ ఆయన మీద వేసినప్పుడు గుండా సెక్షన్లో పెట్టాలి కానీ ఎందుకు అక్కడ పెట్టారని చెప్పి ఇష్యూ చేసి చేసిన దానికి ఇది ఇమీడియట్లీ తీసుకొచ్చి నన్ను రెగ్యులర్ గూండాస్ యాక్ట్ ఇది ఉంది.
దాంతో పాటు పెట్టారు.
రెండు క్వారంటైన్ అంటారు, క్వారంటైన్ 1 క్వారంటైన్ 2 అంటారు, దాంట్లో మళ్ళీ షిఫ్ట్ చేశారు. తర్వాత నాన్ బెయిలబుల్ యాక్ట్ అది అప్పుడు గూండాస్ యాక్ట్ నాన్ బెయిలబుల్.
Non bailable.
ఆ నాన్ బెయిలబుల్ యాక్ట్ని ఆయన జిఆర్ రామస్వామి అని చెప్పి టాప్ అప్పుడు అడ్వకేట్, తర్వాత ఆయన అడిషనల్ సొలిసిటర్ జనరల్ అయ్యాడు. ఆయన జైలుకు వచ్చి నాకు ఒకటే చెప్పు సుమన్, నువ్వు చేసేవు చెప్పు, నేను దానికి ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు చేయలేదని చెప్పు, బట్ కరెక్ట్గా నాకు చెప్పు, నేను ఫైట్ చేస్తాను. సార్ నేను ఏమీ చేయలేదు, నా దగ్గర ఏ రోజైతే వాళ్ళు ఈ ఇన్సిడెంట్ జరిగిందో I have got records that I was shooting in Bengaluru, మన బిఎల్వి ప్రసాద్తోనే షూటింగ్ చేస్తున్నాను అక్కడ. It is fabricated sir, complete fabricated, 200% you can trust me అంటే అప్పుడు ఆయన వెళ్ళి ఫైట్ అవుట్ చేసి, ఇంకా ఇది వరకు హ్యాబిచువల్ అఫెండరే కాదు, ఆయన మీద ఒక్క పోలీస్ కంప్లైంట్ కూడా లేదు, మీరు ఎట్లా పెట్టారు అది ఇది అని చెప్పి మొత్తానికి నా మ్యాటర్ క్లియర్ చేసి first person to come out from Goondas Act in South was Suman against Tamil Nadu government. But I got condition bail. So మదురైకి వెళ్ళాను. సో మదురైలో అక్కడ ఉన్నప్పుడు మదురైలో అక్కడ చంపేస్తారు ఆయన్ని అది ఇది అని చెప్పి ఏదో మొత్తాన్ని క్రియేట్ చేసి అక్కడ ఆల్మోస్ట్ ఆల్ 1 year దాకా ఉన్నాను, 10 months దాకా ఉన్నాను.
ఇల్లు తీసుకుని ఉన్నాను.
అది చింగల్పేట.
చెంగల్పట్టు.
అక్కడి నుంచి మళ్ళీ కండిషన్ బెయిల్ని వాళ్ళు చింగల్పేట వచ్చారు.
చెంగల్పట్టు.
అంటే అక్కడ షూటింగ్ పర్మిషన్ ఇచ్చారు.
Shooting permission.
So daily up and down వెళ్ళి రావడం షూటింగ్స్కి. అప్పుడు మీరు వచ్చారు.
మేము చాలా సార్లు వచ్చాం.
అప్పుడు కాట్రగడ్డ ప్రసాద్ గారు బందిపోటు స్టార్ట్ చేయడం, ఫినిషింగ్ పిక్చర్స్ అన్ని ఫినిష్ చేసి ఏఎం స్టూడియో బౌండరీ ఇచ్చారు, అవన్నీ ఫినిష్ చేశారు.
స్టూడియో కూడా ఒకటి
I complete all the pictures. అలా స్లోలీ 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 ఇది అయిపోయి తర్వాత ఎవ్రీథింగ్ బికేమ్ న్యూట్రల్. అంటే నాకు దానికి సంబంధం లేదు, అన్నెసరీ I was implicated అని చెప్పి ఇది వచ్చేసి సరే కేసు అయిపోయింది. బట్ కెరియర్ అక్కడ డ్యామేజ్ అయిందిగా, సో ఇప్పుడు
బాగా డ్యామేజ్ అయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.